Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో సెకండ్ డే కదా ఈరోజు అయితే. సో యాక్చువల్గా అయితే నేను చాలా లేజీగా అనిపించి నేను ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత కాసేపు అలా మొబైల్ చూసుకుంటూ తర్వాత ఇంకా చిరాకు వచ్చింది అనమాట. నాకు నాకే ఎందుకో విసుగు అనిపించింది. సో ఇంకొకసారి అయితే స్టవ్ అంతా క్లీన్ చేసుకుని ఇంకా కిచెన్ చూస్తే ఇంకా జ్వరం వచ్చేస్తుంది అనమాట. సో మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకుని మొత్తం అన్నీ వాష్ గిన్నెలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చేసాను అనమాట. అప్పటికే ఫోర్ ఆ టైం త్రీ థర్టీ ఎంతో అయింది. సో ఇంకా సో నైట్ ఇంకా తెప్పించ ఏంటి ఇంట్లో కుక్ చేసుకున్న మనకి చికెన్ అది తెప్పించుకుంటే అదే అవుతుంది, ఇంకా బయట నుంచి తెచ్చి తినేద్దామని అనుకున్నాను. బట్ నాకు నాకే తర్వాత మొబైల్ చూసుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం తెచ్చుకున్నది కడుపు నిండా సరిపోదు. సో అదే మనం తెచ్చుకుని ఇంట్లో కుక్ చేసుకుంటే ఈ మధ్య నాకు నాకే అనిపిస్తుంది అనమాట, బాగా లేజీ అయిపోతున్నట్టున్నాను. ఇదివరకు అయితే ఎంత వంట అయినా ఈజీగా చేసేదాన్ని. సో దానికి సమ్ రీజన్స్ ఉండొచ్చు, నేను పడే స్ట్రెస్ వల్ల, సో ఈ డిస్టర్బెన్స్ వల్ల కూడా అయ్యి ఉండొచ్చు. సో అలాగా ఇంకేమి చేయాలనిపించట్లేదు అనమాట. సో నాకు చెయ్యాలనిపించడమే కాదు, సో నాకు ఏది తినాలనిపించట్లేదు, ఏమి కొత్తగా లేదంటే నేను ఏదైనా షార్ట్స్ చూసినా వెంటనే ట్రై చేయడం, తినడం ఇది చేసేదాన్ని అనమాట. సో ఇంకా ఇన్ కేస్ ప్రిపేర్ చేసుకున్నా సరే సో తినట్లేదు, వేస్ట్ అయిపోతుంది. ఇంకా ఫుడ్ ఇంక వేస్ట్ చేయడం మనకి, సో అవి సరుకులు వేస్ట్ కదా అనిపించి చెయ్యట్లేదు. సో కాకపోతే ఇందులో బిర్యానీ అయితే వేస్ట్ అవ్వదు కదా, అలాగే చికెన్ బిర్యానీ చేసేద్దాము, షేర్వా ప్రిపేర్ చేద్దాము. ఫస్ట్ అయితే షేర్వా ప్రిపేర్ చేస్తున్నానండి. షేర్వా ప్రిపేర్ చేయడం చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి హోటల్లో ఎలా ఉంటుందో షేర్వా అలానే ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్. సో బట్ మనం అందులో ఫాస్ట్గా చేసుకోవడమే. నాకు ఏదైనా ఏంటంటే ఎక్కువ టైం ఉండకూడదు, తొందరగా అయిపోవాలి, అలాగే టేస్ట్ కూడా బాగుండాలి. నాకు టైం టేకింగ్ పని అంటే నాకు చాలా విసుగు వస్తుంది. ఎప్పుడో టైం తప్ప నేను ఎక్కువ టైం కుకింగ్లో అస్సలు తీసుకోను. నాకు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి, క్లీన్ చేసేసుకోవాలి, ఈ థాట్లో ఉంటాను అనమాట. అందుకే మ్యాక్సిమం సో ఒక వన్ అవర్ ముందైనా లేచి పనులు కంప్లీట్ చేసేసుకుంటాను అది. సో ఇదివరకులా అంత ఫాస్ట్గా చేయలేకపోతున్నాను, కానీ కుకింగ్లో అయితే తొంద నాకు ఏ పని అయినా సరే తొందరగా కొంచెం అయిపోవాలన్నమాట. సో ఈ మధ్య అయితే లేజీ అయిపోతున్నాను, తొందర పడట్లేదు, లేజీగా అయిపోతున్నాను. సో అందుకోసం ఈ రోజు అయితే ఇలా కుకింగ్ వీడియో అయితే పెట్టుకున్నాను. పిల్లలకి ఇష్టం, మా వారికి ఇష్టం, అలాగే నేను కూడా తిని చాలా డేస్ అయింది.
మనకి చికెన్ ఎన్నిసార్లు తిన్నా సరే ఒక ఫోర్ డేస్ గ్యాప్ వస్తే చాలా డేస్ అయిపోయినట్టు అనిపిస్తుంది కదా. సో నేను ఇదంతా చెప్తున్నాను, ప్రాసెస్ చెప్పట్లేదు కదా. స్టవ్ వెలిగించుకుని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒకసారి బాగా ఫ్రై చేసుకుని అందులో రెండు టమాటాలు కూడా బాగా మగ్గించేసుకుని ఇది మిక్సీ జార్లో వేసేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వచ్చేసి రెండు ఇలాచి, నాలుగు లవంగీలు, అలాగే చెక్క, సోంపు వన్ టేబుల్ స్పూను. ఇందులో షేర్వాలోకి ఖచ్చితంగా సోప్ అయితే డెఫినెట్గా ఉండాలి షేర్వా ఫ్లేవర్ రావాలంటే. అందులో కొద్దిగా గసగసాలు, జీడిపప్పు, ఎండు కొబ్బరి ఇవి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చాలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి ముందుగా నేను మిక్ అదే మిక్సీ జార్లో పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఈ మూడు కలిపి కూడా పేస్ట్ చేసి ఇది చూస్తున్నారు కదా, ఈ ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. ఈ మసాలాని ఇప్పుడైతే గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. సో గసగసాలు, ఎండు కొబ్బరి, సో తక్కువ క్వాంటిటీగా చేస్తున్నాను, ఎక్కువైతే మళ్ళీ ఉండిపోతుంది కదా. అందుకోసమైతే నేను ఒక పెద్ద ఆనియన్ను, రెండు టమాటాలు కట్ చేసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, ఇలా ఇవైతే రెండు ఇలాచి, నాలుగు లవంగి మొగ్గలు, ఎండు కొబ్బరి చిన్నది, జీడిపప్పు పలుకులు ఒక నాలుగు వేసుకున్నాను అంతే. మన ఫోర్ మెంబర్స్కి అయితే షేర్వా కరెక్ట్గా సరిపోతుంది ఇదైతేను. సో ఇంకా ఎక్కువైతే ఆనియన్స్ ఎక్కువ వేసుకుని టమాటాలు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. సో మళ్ళీ కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్, సో దానికోసం ఒకటి మసాలాకి మనకి ఇందులో ఒకటి ఆనియన్ వేసుకోవాలన్నమాట. ఇందులో కొద్దిగా సోంపు కూడా వేసుకుంటే బాగుంటుంది. నాకు ఇంకా సోంపు ఫ్లేవరు సో అంత ఎక్కువ ఇష్టం ఉండదు కాబట్టి ఇంకా అందులో వేసుకున్నాను సరిపోతుంది అనేసి. సో షేర్వాని టూ త్రీ డిఫరెంట్గా చేయొచ్చు. సో నేను ఒకసారి ఇంకొకలా చేశాను. సో ఇదైతే ఫస్ట్ టైం ఇలా ట్రై చేయడం, కానీ చాలా సింపుల్గా ఉంది, టేస్ట్ కూడా అదే సేమ్లా ఉందన్నమాట. నేను ఆల్రెడీ షేర్వా చాలాసార్లు పెట్టాను. సో ఈరోజు అయితే పీరియడ్ సెకండ్ రోజు కదా, మార్నింగ్ నుంచి ఏ పని చేయలేదు. ఎగ్ పులుసు పెట్టాను. నాకు ఇంకా ఎగ్ పులుసు అయితే అసలు తినబుద్ధిగా లేదండి, ఎందుకో నాకు అంతగా నచ్చలేదు. సో పులుసు ఏంటంటే ఒక్క ఒక్కటిసారి తినాలనిపిస్తుంది, అది వేడి వేడి అన్నంలో ఒక్కసారికి తినాలనిపిస్తుంది. సో తినాలనిపించలేదు. నేను ఇంక ఈవినింగ్ ఫిక్స్ అయిపోయాను, తెప్పించేసుకుందాం బిర్యానీ, ఇంకా కుక్ చేసేంత ఇంట్రెస్ట్ లేదు, పనేమీ లేదు. అంటే ఎంత ఇంట్లో అది ఎక్కువ అవన్నీ చేసి తిరగలేము కాబట్టి. ఇంకా రేపు థర్డ్ డే కాబట్టి ఇంకా తలస్నానం చేసిన రోజు చాలా వర్క్ ఉండిద్ది అనమాట. రేపు ఎలా ఉంటుందో మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటాను, వాటర్తో గదులన్నీ కడిగేసుకుంటాను అనమాట. చాలా పని ఉండిద్ది. సో ఇంక టూ డేస్ రెస్ట్లో ఉన్నాం కాబట్టి థర్డ్ డే చాలా పని ఉంటుంది నాకైతేను, ఈవినింగ్ వరకు ఆల్మోస్ట్ ఉంటుంది అనమాట. సో ఇందులోకి మసాలా ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం వేసుకు మనం గ్రైండ్ చేసుకుని మసాలాను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ కారం, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు మనకి టేస్ట్కి సరిపడా వేసేసుకుని బాగా కలిపేసుకొని వాటర్ వేసేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించేసుకోవాలన్నమాట. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర అవి రెండు లేవు, కొద్దిగా కరివేపాకు వేసేసుకున్నాను అంతే. సాల్ట్ కూడా వేసేసుకుని వాటర్ వేసుకుని చాలా సింపుల్గా అయిపోతుంది. మనకి కర్రీ లేనప్పుడు బిర్యానీలోకి, బగారా రైస్లోకి, ఎగ్ బిర్యానీలోకి, ఇంకే బిర్యానీలోకైనా కూడా చాలా బాగుంటుంది. చపాతీ పరోటాలోకి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. సో ఈవెన్ నేను ఈరోజు చేశాను బిర్యానీలోకి తిన్నామని నెక్స్ట్ డే మార్నింగ్ చపాతీ చేసేసాను. సో అందరూ కూడా అదే పెట్టేశాను అనమాట. చాలా చాలా టేస్ట్ బాగుండింది. సో మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనం చపాతీలు చేసుకున్నప్పుడు వేడి చేసుకోవడమే. ఇలా కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే టూ డేస్ కూడా మనకి సరిపోతుంది అనమాట. సో అంతే అయిపోయింది.
అండి. సో ఇప్పుడైతే టైం వచ్చేసి ఫైవ్ క్వార్టర్ టు ఫైవ్ అవుతున్నట్టుంది. ఫేస్ని అయితే ఇగ్నోర్ చేసేయండి. సో ఫేస్ వాష్ చేసుకున్న సారీ ఫ్రెష్ అయ్యి ఇప్పుడే వచ్చానమాట. సో ఇంక ఈ రోజుకి ఇలానే ఉంటుంది ఫేస్ అయితేను. యాక్చువల్గా ఇంకా నాకు కుకింగ్ చేసే ఓపిక లేదు, చిరాగ్గా ఉందనేసి అన్ఈజీగానే స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను, అన్నీ కడిగేసుకుని. బట్ నాకు ఎందుకో అంటే యాక్చువల్గా ఈవినింగ్ తెప్పించుకు తినేద్దాము, సో తినాలని అనిపిస్తుంది, ఫుల్ క్రేవింగ్ ఉంది అనేసి. బట్ ఎందుకు ఇంట్లోనే చేసుకుంటే మంచిది కదా అనేసి చాలా రోజుల తర్వాత అయితే కుకింగ్ వీడియో కూడా తీసానండి. సో ఈ మధ్య అయితే అసలు తీయట్లేదు, పెట్టట్లేదు అనమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అనుకుంటా షేర్వా ప్రిపేర్ చేశాను. అలాగే చికెన్ తెప్పించి కొంచెం బిర్యానీ చేసుకుని షేర్వా అయితే తినేస్తాం అనమాట. సో బయట నుంచి తెచ్చేసుకోవచ్చు అదే మనీతో, బట్ అందరికీ ఈక్వల్గా రాదు. సో మనీ ఎక్కువ అవుతుంది. అదే మనకి తక్కువ తెచ్చుకున్న ఇంట్లో ఈజీగా అందరికీ సరిపోయేలా చేసుకోవచ్చు అనేసి ఆలోచించుకుని ఇంకా అలా చేస్తాను అనమాట. సో ఈజీగానే అయిపోయింది. నాకు చెయ్యాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఫాస్ట్గానే చేస్తాను, ఇంట్రెస్ట్ ఉండట్లేదు మేబీ ఈ మధ్య అయితే అసలు నాకు ఇంట్రెస్ట్ ఉండట్లేదు. లేదంటే ఫట్ ఫటమని చేసేదాన్ని. నేను స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకొని స్టవ్ స్టవ్ కూడా కడిగేసుకున్నాను. అప్పుడు మళ్ళీ టైం ఉండింది కదా చేసేద్దాము అనేసి చేస్తున్నాను అనమాట. సో చాలా రోజుల తర్వాత ఇది ఫుల్ వీడియో పెడతాను, అలాగే షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ చివరి వరకు చూసి చాలా సింపుల్ ప్రాసెస్ ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ఓకేనా?
ఇలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్గా ఉంది. ఇలా ఉంటే మనకి చల్లారిన తర్వాత ఇంకా కొంచెం దగ్గర పడుతుంది అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుండింది. నా దగ్గర కొత్తిమీర పుదీనా లేదు, అది కూడా వేసుకుంటే బాగుండింది. కరివేపాకు ఉంటే ఉన్నది, అదొకటే వేస్తాను అనమాట. దీన్ని బౌల్లో సర్వ్ చేసుకోవడమే. ఈ లోపు అయితే నేను స్ట్రాంగ్ అయితే టీ పెట్టుకున్నాను. టీ తాగేసి మా వాడు వస్తేనే కానీ చికెన్ తీసుకురావడం అయితే అవ్వదు. సో నేనైతే ఆనియన్స్ అవి కట్ చేసి పెట్టేసుకున్నాను. సో ఫటమని ఈజీగా కుక్కర్లో చేసేసుకోవచ్చు. సో అది వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే అసలు మర్చిపోవద్దు.
ఓ పొంగిపోతుంది పొంగిపోతుంది పొంగిపోతుంది. సో ఇలాంటప్పుడే దగ్గర లేకపోయామనుకోండి స్టవ్ మొత్తం ఖరాబ్ అయిపోద్ది. నేను స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు డబల్ వర్క్ అనమాట. సో దీన్ని ఒక బౌల్లోకి తీసేసి కలర్ఫుల్గా కనిపిస్తుంది చూసారా. అది అనుకోకుండా అయిన వంట అనమాట. ఎనీవే మా రూబీ చూసారా, నేను పడుకునే ప్లేస్లోకి వచ్చి పడుకుని పోయింది. సోఫాలో మొత్తం ఉన్న అవన్నీ కూడా తొక్కి తొక్కి పడేసింది అనమాట. ఏదో అలా క్లీన్ చేసుకున్నారు. అసలైన పని అయితే రేపు ఉండిందండి, చాలా పని ఉండింది.
సో మళ్ళీ తర్వాత బిర్యానీ తీద్దాం అనుకున్నాను, మా వాడు వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. సో వాడు చికెన్ తెచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా ఆకలిస్తుంది అనేసి కుక్కర్లో పెట్టేశాను. ఇంకా వీడియో తీయాలన్నా మర్చిపోయాను అనమాట. సో ఇంకా మేమిద్దరం వేడివేడిగా తినేస్తున్నాను. మా వారు కూడా కాల్ చేశాను, వచ్చేస్తారు, ఆయన కూడా తింటారు. కాకపోతే నాకు ఈలోపు ఆకలేస్తుంది అనమాట. ఎందుకు ఆ రోజు ఎక్కువ తిన బుద్ధిగా లేదు. అది లేనప్పుడైతే కావాలనిపిస్తే, ఉన్నప్పుడైతే తినాలనిపించదు. ఇది నా మెంటాలిటీ అయితేను. సో మొత్తానికైతే ఫస్ట్ టైం పెట్టుకున్నాను, వేడివేడిగా తినేసాను. మళ్ళీ సెకండ్ టైం వేసుకున్నాను, ఇంకెక్కలేదనమాట. బలవంతంగా అలా టీవీ చూస్తూ వాటర్ తాగుతూ మింగుతున్నాను. సో ఇంకా మా వాడేమో టీవీ చూస్తూ వాడు తినేస్తున్నాడు. సో మా చిన్నోడు తినేసాడు, వాళ్ళు హోంవర్క్ చేసుకుంటున్నారు. పెద్దోడైతే ఇంకా తింటూ ఉన్నాడు. వాడికి బిర్యానీ అంటే చాలా ఇష్టం మా వారికి. సో అందుకే చికెన్ తెప్పించాను, కుక్కర్లో ఈజీగా ప్రిపేర్ చేశాను అనమాట. టేస్ట్ అయితే షేర్వా బిర్యానీ రోజు చాలా టేస్ట్గా వచ్చిందనమాట. సో ఇంకా ఈరోజు అనుకోకుండా అన్నీ కంప్లీట్ చేయగలిగాను, లేదంటే పీరియడ్ టైంలో నేను అసలు ఏ పని చేయను అనమాట. So that's it for today video. So ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మరొక మంచి వీడియోతో మీకు కలుస్తాను. సో ఇప్పుడైతే ఇంక తినేసి పడుకుని పోవడమే. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకుని మా వాడైతే టీవీ చూస్తూ తింటున్నాడు అనమాట. మా లూసీ రూబీకి కూడా పెట్టేసాను, ఎగ్ వేసి పెట్టేసాను వాటికైతేను.